ఇప్పటి వరకు జరిగినటువంటి rama మందిర విషయాలు చాలా వరకు తెలియకుండా ఉన్నాయి చాలామందికి. మన బడిలో కానీ, మన కుటుంబంలో కానీ, మన గుడిలో కానీ, మన ధర్మం గురించి కానీ, మన సంస్కృతి గురించి కానీ చెప్పేవాళ్ళు తక్కువైపోతున్నాయి. కేవలం పూజ చేసుకొని మన వ్యక్తిగత కోరికలు తీర్చుకోవడానికి మనకు సమయం సరిపోవడం లేదు. మన ఇండ్లలో, మన కుటుంబ వ్యవస్థలో భార్యాభర్తలు ఇద్దరు కూడా ఉన్నా కానీ మన విద్య పిల్లలకు సంస్కారాన్ని చెప్పలేని పరిస్థితుల్లో ఉన్నాం. బడిలో కూడా తర్వాత అక్కడ కేవలం విద్యకు మాత్రమే ప్రాధాన్యత ఇస్తూ మన ధర్మము, మన సంస్కృతి, మనం ఆచరించవలసిన విషయాలు చెప్పడం లేదు. గుళ్ళలో కూడా మనం కేవలం వ్యక్తిగత కోరికలు స్వామిని కోరుకొని వెళ్తున్నాం, అంతేగాని మన ధర్మము, మన సంస్కృతి, మనం ఆచరించాల్సిన విషయాలు మన పూజారు, పండితులు కానీ, పూజారులు కానీ తర్వాత చెప్పలేని పరిస్థితిలో కొన్ని దేవాలయాలు ఉన్నాయి. కొన్ని దేవాలయాల్లో చక్కగా చెప్తున్నారు. కాబట్టి ఇవన్నీ విషయాలు తెలుసుకొని మన యొక్క భావి తరాలను మనం తీర్చిదిద్దుకునే పద్ధతిలో భారతదేశం లోపలనే ఒక ఆదర్శంగా ప్రపంచానికి చాటి చెప్పే విధంగా అయోధ్య మందిర నిర్మాణం జరుగుతుంది. ఆ నిర్మాణంలో కూడా 5000 సంవత్సరాల నుంచి కొన్ని లక్షల మంది ఎన్నో సంవత్సరాలుగా యుద్ధాలు చేసి మందిరం నిర్మాణం గురించి వాళ్ళ బలిదానమయ్యి చనిపోయినటువంటి వారు ఉన్నారు. కాబట్టి ఇప్పటికైనా మనం కోర్టులో వెళ్ళి మనము ఆ మందిరాన్ని సాధించుకున్నాం. తర్వాత ఇప్పుడు ఆ నిర్మాణం జరుగుతుంది. తర్వాత మనం అందరం కూడా ఆ నిర్మాణము జరిగిన విషయాన్ని ప్రత్యక్షంగా చూడలేకపోయినా దాని గురించి ఎన్నో సంవత్సరాలుగా పాటుపడినటువంటి మన పూర్వీకుల యొక్క చరిత్రను, మన యొక్క సంస్కృతిని తెలుసుకోవడానికి 22 జనవరి లోపల భవ్యమైనటువంటి మందిర నిర్మాణం జరుగుతుంది. ఆ నిర్మాణం కూడా ఏ ప్రభుత్వం ఆధీనంలో కానీ ఎవరి తర్వాత ప్రయత్నం వల్ల కాకుండా భారతదేశంలో ఉన్న ప్రతి హిందువు యొక్క, ప్రతి భారతీయుల యొక్క యోగదానం వల్లనే అది జరుగుతుంది. మన దాని గురించి ప్రతి ఒక్కరూ ఒక్క రూపాయి నుంచి కొన్ని వేలు లక్షల వరకు ఇచ్చినటువంటి వాళ్ళు ఉన్నారు. ప్రతి ఒక్కరి యొక్క ఆర్థిక సహాయంతో అది నిర్మాణం జరగబోతుంది. దాన్ని ట్రస్ట్ చేశారు. విశ్వ హిందూ పరిషత్ నుంచి ఎన్నో సంవత్సరాలుగా ప్రయత్నం చేస్తూ కోర్టు వెళ్ళి తర్వాత ఇవన్నీ కూడా చేస్తూ వచ్చారు. విశ్వ హిందూ పరిషత్ నుంచి మన చాలా అశోక్ సింఘాల్జీ ఒక కోర్టుకు డబ్బులు చెల్లించలేని పరిస్థితుల్లో పుల్లారెడ్డి గారు ఇక్కడ హైదరాబాద్లో ట్రెజరర్ ఉంటే ఆయన దగ్గరకు వచ్చి చాలా దీనంగా కోర్టుకు కొన్ని కోట్లు మనం చెల్లించాలి, 15 కోట్లు చెల్లించాలి, డబ్బులు లేవు, మనము మన కోర్టుకు మనము వెళ్ళకపోతే మన గుడి మనకు వచ్చే పరిస్థితి లేదు అని చెప్పినప్పుడు వెంటనే అతను మీరు ఏం చేయకండి అని ఇక్కడ రెడ్హిల్స్లో ఉన్నటువంటి పుల్లారెడ్డి గారు వారు వారి ఇంట్లోకి వెళ్ళి వెంటనే తన ఇంట్లో ఉన్నటువంటి 10 లక్షలు తెచ్చి అతని చేతిలో పెట్టి, మీరు సాయంత్రం వరకు ఉంటే నేను ఇంకా ఒక 50 లక్షల వరకు తయారు చేసి ఇస్తా అని చెప్పేసి అప్పుడప్పుడు అందరికి ఫోన్లు చేసి సాయంత్రం వరకు అతను 50 లక్షలు ఇచ్చి కొంత కోర్టుకు ఇది అతను వినియోగించుకున్నాడు. ఈ విధంగా ఎన్నో విధాలుగా కష్టపడ్డారు మన హిందూ సమాజం. అటువంటి భవ్యమైనటువంటి రామ మందిర నిర్మాణం అవుతుంది. ఆ నిర్మాణం లోపల కూడా తర్వాత ఏ ప్రకృతి వైపరీత్యాలకు చెక్కు చెదరకుండా భవ్యమైనటువంటి నిర్మాణం జరుగుతుంది. తర్వాత కోర్టు నుంచి సాధించుకున్నటువంటి ఆ స్థలం లోపల అది అనుకూలంగా ప్రస్తుతం లేకుంటే అక్కడ సరయూ నది ఒడ్డున ఉన్నటువంటి ఆ అయోధ్య నిర్మాణము విక్రమాదిత్యుడు మన రాముని యొక్క పుత్రులు లవుడు కుశుడు నిర్మాణం చేసినటువంటి ఆ మందిరాన్ని కొంత ధ్వంసమైనప్పుడు విక్రమాదిత్యుడు పునర్నిర్మాణం చేశాడు. అటువంటి మందిరాన్ని తర్వాత బాబరు ఇటువంటివన్నీ కూల్చి పారేశారు. మనం కోర్టు నుంచి సాధించుకున్నాము. అటువంటి చోట తర్వాత ఒక 60 అడుగుల లోతులో మొత్తం మట్టిని తీసి తర్వాత అక్కడ వేరే మట్టిని వేసి పటిష్టంగా ఉండాలన్న ఉద్దేశంతో గట్టిగా తయారు చేశారు. అక్కడ కేవలం సిమెంట్ కానీ ఒక స్టీల్ కానీ వాడకుండా కేవలం రాతితో నిర్మాణం జరుగుతుంది. తర్వాత అక్కడ ఏదైతే ఆరెంజ్ కలర్ ఉన్నటువంటి రాతితో అక్కడ నిర్మాణం అవుతుంది. ఇక్కడ తెలంగాణలో ఉన్నటువంటి తర్వాత పాలరాతి ఇదిని ఫ్లోర్కు వాడడానికి ఇక్కడ నుంచి మనము రాతిని పంపించాము. అదేవిధంగా ఒక్కొక్క చోటు నుంచి ఒక్కొక్క అన్ని అంగులు సమకూరుస్తున్నారు. ఈ విధంగా సమాజంలో ఉన్న అందరి యొక్క భాగస్వామ్యంతో ఆ నిర్మాణం అవుతుంది. అక్కడ ఈ ప్రభుత్వం పోయి రేపు వేరే ప్రభుత్వం వచ్చినా ఏదైనా కట్టుదిట్టాలుంటే ఇబ్బందులు అవుతున్న ఉన్న దృష్టితో అక్కడ ప్రభుత్వం నుంచి విద్యుత్ కానీ తర్వాత నీళ్లు కానీ డ్రైనేజ్ సిస్టమ్ ఏది కూడా వాడకుండా కేవలము సరయూ నది నుంచి నీటిని తీసుకొని తర్వాత నీళ్లు వాడుతున్నారు. తర్వాత అక్కడ తర్వాత విద్యుత్ సోలార్ సిస్టంతో మొత్తం ఏర్పాటు చేసి సోలార్ సిస్టంతో విద్యుత్తును తీసుకుంటున్నారు. డ్రైనేజ్ సిస్టమ్ కూడా స్వయంగా ఏర్పాటు చేసి ఆ డ్రైనేజ్ వాటర్ను కూడా అక్కడనే వినియోగించుకొని కొన్ని మన పొలాలు అంటే ముఖ్యంగా మనము పూల తోటలు తర్వాత ఇవన్నీ కూడా వేసి తర్వాత మన కూరగాయలు వేసేసి మొత్తం అక్కడనే ఒకటి ఏర్పాటు చేస్తున్నారు. దానికి చుట్టుముట్టు 58 మన ఎకరాల దాన్ని ఆ మందిరం చుట్టుముట్టు కూడా 40 మన అడుగుల దూరం లోపల ఒక ప్రహరీ గోడ నిర్మాణం జరుగుతుంది. ఆ ప్రహరీ గోడ కూడా ఏ విధంగా అవుతుంది అంటే రాతితో నిర్మాణం చేసి రెండు గోడలు చుట్టుముట్టు ప్రహరీ గోడ వస్తున్నప్పుడు మధ్య లోపల మన భారతీయ సంస్కృతిని చాటి చెప్పే విధంగా రామాయణాన్ని మొత్తాన్ని అతను పుట్టినప్పటి నుంచి చివరి వరకు మొత్తం రామాయణాన్ని ప్రదర్శన చేస్తున్నారు. ఈ విధంగా మూడు అంచెలుగా మూడు అంతస్తుల లోపల నిర్మాణం జరుగుతుంది. మొదటి అంతస్తుకు వెళ్ళడానికి అంటే గ్రౌండ్ ఫ్లోర్ వెళ్ళడానికి 46 అడుగులు అంటే సుమారుగా 6.5 అడుగుల ఎత్తు లోపల మనం మెట్లు ఎక్కి వెళ్ళాలి. అంటే ఇంచుమించు 2 అంతస్తుల అంత మనం పైకి ఎక్కి వెళ్ళాల్సిన అవసరం ఉంటుంది. ఇది ఇప్పుడు మందిర నిర్మాణం ఇప్పటి వరకు ఇంకా పూర్తి కాలేదు. కేవలము మొదటి అంతస్తు అంటే గ్రౌండ్ ఫ్లోర్ మొదటి అంతస్తు నిర్మాణం అవుతుంది. ఇంకా ఒక సంవత్సరం పూర్తి కాలం పడుతుంది. కేవలం రాతితో నిర్మాణం అవుతుంది. ఈ విధంగా అన్ని అంగులు సమకూర్చుకుంటూ అంటే స్వయంగా అక్కడ ఎయిర్పోర్ట్, సపరేట్ ఎయిర్పోర్ట్ అయోధ్యకు ఎయిర్పోర్ట్ కొత్తగా తయారు మన అక్కడ యూపీ ప్రభుత్వం ఏర్పాటు చేస్తుంది. తర్వాత ప్రత్యేకంగా బస్ స్టాండ్ ఒకటి ఏర్పాటైంది. ప్రత్యేకంగా రైలు మార్గం కూడా ఏర్పాటు చేస్తుంది. ఈ విధంగా అన్ని అంగులతో అక్కడ ప్రభుత్వము బయట వ్యవస్థలు చేస్తుంది. మందిర నిర్మాణానికి సమస్త ప్రజానికం నుంచి ఇది ఏర్పాటు అవుతుంది. ఇది ప్రపంచం లోపలనే ఒక ఆదర్శమైనటువంటి మన సంస్కృతిని చాటి చెప్పే విధంగా మొత్తం అన్ని మన యొక్క కళలన్నీ కూడా మనం ప్రదర్శన చేసేటప్పుడు తర్వాత ఏ విధంగా అంటే మన భరతనాట్యము ఇవన్నీ కూడా ఉంటాయో మన భారతీయ సంస్కృతిలో అన్ని విషయాలు అక్కడ ప్రదర్శన చేయడానికి అనుకూలంగా తయారు చేస్తున్నారు. దానికి చరిత్రను చాటి చెప్పే విధంగా లైబ్రరీ కానీ పుస్తకాలయం కానీ అవన్నీ చాలా అవుతున్నాయి. అయితే బయటి దేశాల నుంచి వచ్చేయడానికి రాయబారులు కూడా అటువంటి ఏర్పాటు చేస్తున్నారు. తర్వాత మన దాతలు ఎవరైనా వస్తే అక్కడ వసతి ఏర్పాటు కూడా తర్వాత ఆ యోజన జరుగుతుంది. ఇప్పుడు కేవలము ఈ 22వ తేదీన ఈ అక్షంతలు ప్రతి చోట వస్తున్నాయి కాబట్టి 1వ తేదీ నుంచి తర్వాత 15వ తేదీ వరకు ఇంటింటికి అక్షంతలు వస్తాయి. ఇప్పటి వరకు ప్రాంతం నుంచి అంటే అఖిల భారతీయ నుంచి అయోధ్య నుంచి వచ్చిన అక్షంతలను మన ఇక్కడ మన ప్రాంతానికి ఎయిర్పోర్ట్ నుంచి మన కర్మన్ ఘాట్ హనుమాన్ టెంపుల్లో మనం మొట్టమొదట మనము తీసుకొని స్వామీజీల చేత పూజ చేయించి అక్కడి నుంచి మన కాచిగూడలో ఉన్నటువంటి మన శ్యాంబాబా మందిర్లో అందరి స్వామీజీల చేత తర్వాత మొత్తం అన్ని జిల్లాలకు మన అక్షంతలను వితరణ చేశాం. జిల్లాల నుంచి ఖండలకు, ప్రఖండలకు, తర్వాత నగరాలకు, గ్రామాలకు ఆ విధంగా ఇప్పటివరకు వెళ్ళాయి. ఇప్పుడు 1వ తేదీ నుంచి 15వ తేదీ వరకు ఇంటింటికి అక్షంతలు వస్తాయి. వచ్చినప్పుడు ఒకరోజు ముందే మీకు సూచన వస్తుంది. అందరూ కూడా పవిత్ర హృదయంతో, అంటే మన ఇల్లును శుభ్రం చేసుకొని ఒక పండుగ వాతావరణంగా మనము ఇంటిని నిర్మాణం చేసుకోవాలి. ఆ రోజు మనము తర్వాత శుభ్ర వేషధారణ లోపల వచ్చిన అక్షంతలను స్వాగతిస్తూ తీసుకొని అక్షంతలను మనం భద్రంగా తర్వాత మన పూజా గదిలో పెట్టుకోవాలి. తర్వాత ఆ రోజు 15 నుంచి 1వ తేదీ నుంచి 15 వరకు వస్తుంది. 15 నుంచి 20 వరకు తర్వాత ఎవరికైతే చేరలేదో అటువంటి వాళ్ళందరూ కూడా మందిరాలు ఎక్కడైతే ఉంటాయో మందిరాలు, కమ్యూనిటీ హాల్ అటువంటి చోట కూడా ఏర్పాటు చేస్తారు. అవన్నీ కూడా అక్కడ ఏర్పాటు చేస్తే చేరని వాళ్ళు ఏ కారణం వల్ల అందలేదు, మందిరాల నుంచి వారు తీసుకొని ఇంట్లో భద్రంగా చేసుకోవాలి. ఈ విధంగా ఆ రోజు ఉదయం నుంచి ప్రతి మందిరంలో రామును అక్కడ అయోధ్యలో ఏదైతే మనము ఉద్ఘాటన అవుతుందో మన మందిరాల్లో కూడా భజన, తర్వాత సత్సంగం కానీ, హవన్ కానీ, తర్వాత పూజ కానీ అవన్నీ కూడా నిర్వహించుకొని 12:30కు అక్కడ ఉద్ఘాటన జరిగే సమయం లోపల మన నరేంద్ర మోడీ గారు, ప్రధానమంత్రి గారు వారు ఉద్ఘాటనకు పాల్గొంటున్నారు. ఎంతోమంది స్వామీజీలు ఉంటున్నారు. దేశ విదేశాల నుంచి మొత్తం 300 దేశాల నుంచి స్వామీజీలు ప్రతినిధులు వస్తున్నారు. వీళ్ళే కాకుండా మన ప్రాంత ప్రతి అక్కడ స్థలం చాలా తక్కువ ఉన్నది, 7,000 మంది కూర్చోవడానికి మాత్రమే ఉన్నందున కేవలం మన ఇక్కడ నుంచి మన తెలంగాణ ప్రాంతం నుంచి 40 మందికి ఆహ్వానం వచ్చింది. తర్వాత ఇది అన్ని వర్గాల నుంచి, అంటే అన్ని మన స్పోర్ట్స్ నుంచి, సినీ రంగం నుంచి, తర్వాత మన దేశానికి ధర్మానికి పాటుపడినటువంటి ప్రముఖులందరి నుంచి, తర్వాత దేశ రక్షగా వాళ్ళు చనిపోయిన వాళ్ళ ఫ్యామిలీ నుంచి ప్రత్యేకంగా వాళ్ళని అందరూ కూడా పిలిచి కేవలం 100 మందికి మన తెలంగాణ నుంచి అవకాశం వచ్చింది. ఆ విధంగా ప్రతి ప్రాంతం నుంచి వచ్చిన వాళ్ళందరూ కలిపి ఒక 700 మంది పాల్గొంటారు. సుమారుగా 400 మందికి స్వామీజీలు ఉంటారు. అయితే ఆ రోజు మనం ఈ జరిగిన తర్వాత మనం 12 గంటల నుంచి 12:30 నుంచి అన్ని చోట్ల టీవీలు కానీ ప్రొజెక్ట్ అటువంటి ఏర్పాటు చేసి తర్వాత అక్కడ ప్రదర్శన పెట్టినట్టయితే అందరూ భక్తులందరూ కూడా వచ్చి దేవాలయాల్లో చూస్తే ఇంకా చాలా బాగుంటుంది. తర్వాత దేవాలయాలు రాలేని వాళ్ళు, తర్వాత చూడలేని వాళ్ళు, కమ్యూనిటీ హాళ్ళలో అటువంటి ఏర్పాటు కాలేని వాకుంటే ఇళ్ళలో కూడా టీవీలలో చూసుకోవచ్చు. ఈ విధంగా ఆ రోజు మొత్తం పండుగ వాతావరణం, అంటే మనము శ్రీరామనవమికి, ఉగాదికి ఏ విధంగానైతే ఉత్సాహంగా అందరం జరుపుకుంటామో ఆ రోజు మనం అందరం కూడా జరుపుకోవాలి. ఆ రోజు దీపావళి జరపాలి. అంటే ప్రతి ఇంట్లో 5 దీపాలు ముట్టించి మనము దీపావళి ఏ విధంగా జరుపుకుంటామో మన దేవుని గుళ్ళో కానీ తర్వాత మన ఇంట్లో ముందు దీపాలు వెలిగించాలి. ఈ విధంగా మనం ఒక పండుగ వాతావరణం ఏర్పాటు చేసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ విధంగా మన పవిత్రమైనటువంటి rama Rama మందిరాన్ని పునర్నిర్మాణం చేసుకోవడం వల్ల కేవలం ఇటువంటి దేవాలయాలు ప్రపంచంలో చాలా ఉన్నాయి. అదొక దేవాలయం ఎందుకని అందరి మనసులో రావచ్చు. ఇది కేవలం ఒక దేవాలయం గురించి కాదు, మన భారతీయుల లోపల భారతదేశం యొక్క విశిష్టత చాటి చెప్పే విధంగా ప్రతి ఒక్క ఇంటింటికి మనం చెప్పడం జరుగుతుంది. మన సంస్కృతిని తెలుసుకోవాల్సిన బాధ్యత మనకున్నది. మన వేదాలు, ధర్మం, మన సంస్కృతి, రామాయణ, మహాభారత, భగవద్గీతను మనం చదువుకోవాల్సిన అవసరం ఉంది. ఇవాళ రేపు ఎవరో ఒకరు కమ్యూనిస్టులు కానీ ఇంకేదైనా మన ఈ భారతీయ సంస్కృతిని కించపరిచే పద్ధతిలో విమర్శలు చేస్తుంటారు. విమర్శలు చేసినప్పుడు దాన్ని వ్యతిరేకించే సాహసం మనం చేయలేకపోతున్నాం. ఎందుకు? మన సంస్కృతి, మన ధర్మం గురించి మనకు తెలియదు. మనం మన యొక్క చరిత్రను మనం తెలుసుకోవాలి, మన సంస్కృతి మనం తెలుసుకోవాలి, తర్వాత మన ధర్మం గురించి తెలుసుకోవాలి, మన భగవద్గీత మనం చదవాలి. భగవద్గీత ఎప్పుడో చనిపోయినప్పుడు వినిపించేది కాదు. ప్రతి హిందువు అంటే ప్రతి భారతీయుడు మనము ఏ విధంగా జీవించాలి, ఎటువంటి కష్టం వస్తే ఏ విధంగా ఉండాలి అని భగవద్గీతను మనకు చెప్పారు. మనం అది చెప్పకపోవడం వల్లనే మన విద్యార్థులు తర్వాత ఏదైనా చిన్న విషయాలు, ఏదైనా చిన్న ఇంట్లో తల్లో తండ్రో ఏదైనా అని వరకు వెంటనే మనం చనిపోవడానికి, ఆత్మహత్యలు చేసుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాం. సీత ఆమె సాహసము చేసి తర్వాత మన త్యాగం చేసిందో అటువంటి సహనము మనకు ఉండాలి. కాబట్టి ఇటువంటి గుణాలు మనము మన పూర్వీకుల నుంచి మనం తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి మన యొక్క చరిత్రను మనము తెలుసుకుందాము. తర్వాత ఈ రామ మందిరం విషయం లోపల అందరూ కూడా పవిత్ర భావంతో అక్షంతలు తీసుకొని మనం అందరూ కూడా మన ఇళ్లలో జరుపుకుందాము. ఆ రోజు అన్ని దేవాలయాల్లో అన్ని చోట్ల కూడా మనం పవిత్రంగా భావించి ఇచ్చేద్దాము. తర్వాత రామ మందిరం నుంచి పాటుపడి ఎంతోమంది కరసేవకు వెళ్ళారు. అటువంటి వాళ్ళ ఎవరుంటే పేర్లు ముందుకు ఇచ్చినట్లయితే ఇప్పుడు మనకు అవకాశం రాలేకపోతుంది. కానీ ఇంకా ఎవరైనా వెళ్ళాలనుకుంటే తర్వాత అటువంటి వాళ్లకు కేవలం 2000 మందికి మాత్రమే ఫిబ్రవరి 21వ తేదీన మనకు అవకాశం ఉంటుంది. అంటే ఇది నిర్మాణం అయ్యి ఇంకా సంవత్సరం వరకు అవుతుంది కాబట్టి అప్పుడు కూడా మనకు ప్రత్యేక రైలు ఏర్పాట్లు చేస్తున్నారు. ఎవరి వాళ్ళు ఖర్చులు పెట్టుకొని మనం వెళ్ళాలి. కానీ వెళ్ళినా కానీ అక్కడ సౌకర్యాలు మనకు కేవలం 2000 మందికి మాత్రమే వసతి, భోజన వ్యవస్థ ఉంటుంది. మిగతా వాళ్ళు వెళ్ళొచ్చు, కానీ అక్కడ వసతి మనకు అక్కడ ఏర్పాటు చేసే అవకాశం ఉంది. అట్లా ప్రతి ప్రాంతం నుంచి ఒక్కొక్కరికి ఒక్కొక్క రోజు మాత్రమే కేటాయించారు. అంటే ఇవన్నీ నిర్మాణ దశలో ఉన్నందుకు ఇవి అవకాశం లభించడం లేదు. కాబట్టి మనం దీన్ని సదుద్దేశంతో మనము గుర్తించుకొని తర్వాత సహకరిస్తూ తర్వాత మన యొక్క రామ మందిరాన్ని అందరం కూడా దర్శించుకునే ప్రయత్నం చేద్దాం.
Jai Sriram, jaisriram.